హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్లో గత ఏపీపీఎస్సి పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలను చూద్దాం. అందులో ముందుగా యాభై ఏడో ప్రశ్న చూద్దాం. పార్లమెంట్ ఆమోదించిన వికలాంగుల హక్కుల బిల్లు రెండు వేల పదహారు ప్రకారం వైకల్యాల సంఖ్య ప్రస్తుతం ఉన్న ఏడు నుండి ఎంతవరకు పెంచడం జరిగినది? చూడండి, మనకు రెండు వేల పదకొండు సారీ రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల బిల్లు ప్రకారం వైకల్యాల సంఖ్య ప్రస్తుతం ఉన్న ఏడు నుండి ఎంతవరకు పెంచడం జరిగినది? Answer seven to twenty one. చూడండి, ఈ ఈ యొక్క వికలాంగులను దివ్యాంగులుగా పిలవడం జరుగుతుంది, గమనించండి. అది డిఫరెంట్లీ ఏబుల్డ్ అని కూడా పిలవడం జరుగుతుంది, విభిన్న ప్రతిభావంతులు. యాభై ఎనిమిదో ప్రశ్న, రాజ్యాంగ విధాన పరిషత్ ఏ తేదీన జాతీయ జెండాను ఆమోదించినది? జాతీయ జెండాను ఎప్పుడు ఆమోదించినది అంటే జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. నెక్స్ట్, రాజ్యాంగం యొక్క పదవ షెడ్యూల్లోని విషయములు ఏమిటి? పార్టీ ఫిరాయింపులు. రాజ్యాంగం యొక్క పదవ షెడ్యూల్లోని విషయములు ఏమిటి అంటే పార్టీ ఫిరాయింపులు. నెక్స్ట్, రాజ్యాంగంలోని మూడు వందల నలభై నాలుగు ఆర్టికల్ ప్రకారం మొదటి అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పాటైంది? రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ ఫోర్ ప్రకారం మొదటి అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పాటైనది? పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం. నెక్స్ట్, అరవై ఒకటో ప్రశ్న, వ్యవసాయం వ్యవసాయముపై పన్ను ఎవరు విధించగలరు? రాష్ట్ర ప్రభుత్వం. అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పాటైందంటే nineteen hundred fifty five. Next, అరవై రెండో ప్రశ్న, రాష్ట్రపతి పార్లమెంట్లో చేసే ప్రసంగాన్ని ఎవరు రాస్తారు? కేంద్ర క్యాబినెట్ రాయడం జరుగుతుంది. చూడండి, రాష్ట్రపతి పార్లమెంట్లో చేసే ప్రసంగాన్ని ఎవరు రాస్తారు? కేంద్ర క్యాబినెట్.
నెక్స్ట్ అరవై మూడో ప్రశ్న, రాష్ట్ర విధానసభలో ప్రతిపక్ష హోదా పొందడానికి ప్రతిపక్ష పార్టీకి ఎంత శాతం స్థానాలు గెలవాలి? టెన్ పర్సెంట్, మొత్తంలో టెన్ పర్సెంట్ స్థానాలు రావాలి. నెక్స్ట్ అరవై నాలుగవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏ రిపోర్ట్ పార్లమెంట్ ముందు ప్రవేశపెట్టవలసిన అవసరం లేదు? Atomic energy commission report. అరవై ఐదో ప్రశ్న, పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి బడ్జెట్ ముద్రించే రహస్య ప్రక్రియ ఈ సాంప్రదాయ కార్యంతో ఆరంభమవుతుంది. హల్వా వేడుక కార్యక్రమంతో మనకు ఆరంభమవుతుంది. అరవై ఆరో ప్రశ్న, జాతీయ అభివృద్ధి కౌన్సిల్ ఒక జాతీయ అభివృద్ధి కౌన్సిల్ అనేది ప్రణాళికలను ఆమోదించే ఒక అత్యున్నత సంస్థ. నెక్స్ట్, బ్రిటిష్ ఇండియాలో క్రైస్తవ మిషనరీలకు మత ప్రచారానికి అనుమతిచ్చిన చట్టం ఏది? పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ క్రింద కేంద్ర ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు? Central finance commission. Answer article two eighty. Next, భారత రాజ్యాంగంలో ప్రస్తుతం ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి? పన్నెండు షెడ్యూల్ కలవు. నెక్స్ట్ డెబ్బై ప్రశ్న, ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ఈ క్రింది దానికి సంబంధించినది. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ఈ క్రింది దానికి సంబంధించినది. విద్యా హక్కు. విద్యా హక్కు అనేది మనకు ప్రాథమిక హక్కుల్లో ట్వంటీ వన్ ఏలో పొందుపరచడం జరిగినది. అదేవిధంగా ప్రాథమిక విధుల్లో ఫిఫ్టీ వన్ కేలో పొందుపరచడం జరిగినది. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ ఉచిత ఉచిత చూడండి ప్రాథమిక ఉచిత నిర్బంధ విద్యను కల్పించడానికి ఉద్దేశించబడినదే ఈ యొక్క ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ. అంతకుముందు పది ప్రా ప్రాథమిక విధులు ఉండేవి. ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఫిఫ్టీ వన్ కే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ విద్యను కల్పించడానికి ఉద్దేశించబడింది ఈ eighty six constitutional amendment. Next, డెబ్బై ఒకటో ప్రశ్న, భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానపు న్యాయమూర్తులు రిటైర్మెంట్ వయసు ఎంత? అరవై ఐదు సంవత్సరములు. చూడండి, ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు, ఏది ముందు వస్తే అది. ఇక్కడ ఆప్షన్ బట్టి కూడా మనం పెట్టాలి. నెక్స్ట్ డెబ్బై రెండో ప్రశ్న, అతి తక్కువ కాలము పనిచేసిన లోక్సభ ఎన్నవ లోక్సభ? పన్నెండవ లోక్సభ. ప్రస్తుతం ఎన్నవ లోక్సభ అంటే మనకు పదిహేడవ లోక్సభ. నెక్స్ట్ డెబ్బై మూడవ ప్రశ్న, రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలకు ఏ దేశపు రాజ్యాంగం స్ఫూర్తిగా తీసుకోవడం జరిగినది? ఆదేశిక సూత్రాలు ఏ దేశం నుండి తీసుకున్నామంటే ఐర్లాండ్, ఐర్లాండ్ నుండి తీసుకోవడం జరిగినది. యుఎస్ఏ నుండి అయితే ప్రాథమిక హక్కులు, బ్రిటన్ నుండి అయితే పార్లమెంటరీ విధానము, కెనడా నుంచి మనకు సమైక్య లక్షణాలు. నెక్స్ట్ డెబ్బై నాలుగో ప్రశ్న, రాజ్యాంగము చూడండి డెబ్బై నాలుగో ప్రశ్న, రాజ్యాంగంలో జమ్మూ కాశ్మీర్ మరియు జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా ఇచ్చే ఆర్టికల్ ఏది? మూడు వందల డెబ్బై ఆర్టికల్. డెబ్బై ఐదో ప్రశ్న, భారతదేశంలో మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సుచేత కృపలాని. నెక్స్ట్ డెబ్బై ఆరో ప్రశ్న, పునర్వ్యవస్థీకరణ తర్వాత ఆంధ్రప్రదేశ్ విధానసభలో ఎన్ని స్థానాలు కలవు? One seventy five. Next, ప్రణాళిక సంఘపు మొదటి అధ్యక్షుడు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ప్రైమ్ మినిస్టరే ప్రణాళిక సంఘానికి అధ్యక్షుడిగా ఉంటారు. చూడండి, ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎవరు ఉంటారంటే ప్రైమ్ మినిస్టర్. సో అలా చూసినట్లయితే జవహర్లాల్ నెహ్రూ. ప్రస్తుతం అయితే ఇది ఇది ఈ ప్రణాళిక సంఘం అనేది నీతి ఆయోగ్గా మనం మారడం జరిగినది. దాని యొక్క విధులను ఎవరు నిర్వహిస్తున్నారంటే నీతి ఆయోగ్. నెక్స్ట్ డెబ్బై ఎనిమిదో ప్రశ్న, లోక్సభలో భారత ప్రభుత్వ బడ్జెట్ను సాయంత్రం ఐదు ముప్పైకి ప్రవేశపెట్టే సాంప్రదాయం ఉండేది. ఏ సంవత్సరంలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయాన్ని ఉదయం పదకొండు గంటలకు మార్చారు?
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో మార్చారు. Thank you friends, thank you to all, thank you. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all.